భాను, నన్ను ఎందుకు రమ్మన్నావంట? చాలు భాను, ఆపు. నీకు ఎన్నోసార్లు చెప్పాను, మందంతా అదో టైప్. శనగలు తిన్నామా, చేయి కడుక్కున్నామా, అంతే. అయినా నిన్ను ప్రేమించానని నువ్వు ఎలా అనుకుంటావు? ఏదో చూసేదానికి చాలా బాగున్నావు, కత్తిలాగా ఉన్నావు, ఏదో పనికొస్తావులే ఒక్కసారికి అని ట్రై చేశా. నో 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 గాలం వేశా, పని అయిపోయింది. That's all. దాన్ని పట్టుకొని నువ్వు బాను బాను బాను, దాన్ని పట్టుకొని నువ్వు ప్రేమ దోమ జామ, సిల్లీగా ఉంది బాను. నా మాట విని జరిగినంత మర్చిపో. ఇకనైనా మీ అమ్మా నాన్నలు చూసిన సంబంధాన్ని చూసి పెళ్లి చేసుకొని ప్రశాంతంగా హాయిగా గడుపు. నా మెమరీ నీకెప్పుడూ ఉంటుంది. నిన్ను నేను మర్చిపోననుకో, తలుచుకుంటూ ఉంటాను. జరిగింది మామూలు విషయం కాదు కదా. <laughs> అవును, మామూలు విషయం కాదు. జస్ట్ సత్య ఫోన్ చేస్తుంది. Hi Satya. Hello Satyaveni. Satya, నేనా జస్ట్ ఇప్పుడే ప్రైవేట్ క్లాసులు ఉంటే ట్యూషన్కి వచ్చాను. నువ్వు? ఆ ట్యూషన్ అంటే ఏదో ఇరగబోసేటట్టు కాదు, జస్ట్ మన ఫ్రెండ్స్ అంతా వచ్చారు కదా, నేను వచ్చాను. చదువుకోవాలి కదా, చదువుకుంటేనే కదా మనకు రేపు జీవితం బాగుండేది. సో నువ్వెక్కడున్నావు? కలర్స్ ల్యాబ్లో ఉన్నావా? ఓకే, I will come. నేను ఇప్పుడే వస్తున్నాను. అట్లా సరదాగా బీచ్కి వెళ్దాం. Okay? No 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 Satya, నా మీద నమ్మకం లేదా? ప్రేమంటే పడి చచ్చిపోతాను నేను. అందులోకై ప్రేమంటే పిచ్చి నాకు. ప్రేమించడం కోసం చచ్చిపోతాను, అది కూడా నీకోసం, నీకోసం సత్య. ఓకే, వస్తున్నాను. చూసేవుగా బాను, నా కోసం అమ్మాయిలు పడిగాపులు కాస్తున్నారు. ఈ తరుణంలో నేను ఒకే నిన్ను బానును పట్టుకొని ప్రేమ దోమ అంటే నా క్యాపబిలిటీ ఏమవుతుంది చెప్పు. ఒక్కసారి ప్రేమ దోమ అనేది మర్చిపోయి ప్రశాంతంగా వెళ్ళిపో. లేదంటే నా సంగతి నీకు తెలుసు కదూ. <laughs> హాయ్.